ఇది కదా ఆరెంజ్ ఆర్మీ అంటే, ఇది కదా అసలైన కాటేరమ్మ కొడుకుల ఆట అంటే. తొలి మ్యాచ్లో రెండు వందల ఎనభై పరుగులు సాధించి కాటేరమ్మ కొడుకులు అనిపించుకున్నటువంటి సన్ రైజర్స్ హైదరాబాద్ వరుసగా నాలుగు మ్యాచ్ల్లో నిరాశపరిచిన ఆరో మ్యాచ్లో అదరగొట్టింది. పంజాబ్ కింగ్స్ తమ ముందుంచిన భారీ లక్ష్యాన్ని ఏమాత్రం కనికరం లేకుండా ఎడాపెడా ఫోర్లు సిక్సర్లు కొట్టి తొమ్మిది బంతులు మిగిలిండగానే విజయాన్ని చేరుకుంది. మొదట టాస్ గెలిచినటువంటి శ్రేయస్ అయ్యర్ బ్యాటింగ్ని ఎంచుకున్నాడు. కమిందు మెండిస్ స్థానంలో ఇషాన్ మలింగను టీంలోకి తీసుకొచ్చాడు S R H captain Pat Cummins. Toss గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్నటువంటి పంజాబ్ కింగ్స్ ఆరంభంలో అద్భుతంగా ఆడింది. నాలుగు ఓవర్లు ముగిసే సమయానికి ఓపెనర్లు అరవై ఆరు పరుగులు జోడించారు. నాలుగో ఓవర్ చివరి బంతికి హర్షల్ పటేల్ ప్రియాంష్ ఆర్యాను వెనక్కి పంపాడు. గత మ్యాచ్లో అద్భుతంగా ఆడినటువంటి ప్రియాంష్ ఆర్య ఈ మ్యాచ్లో కూడా రెచ్చిపోయాడు. పదమూడు బంతుల్లోనే రెండు ఫోర్లు నాలుగు సిక్సర్లతో ముప్పై ఆరు పరుగులు సాధించాడు. ఇక ఆ తర్వాత వచ్చిన శ్రేయస్ అయ్యర్ అండగా ప్రభ్ సిమ్రన్ కూడా రెచ్చిపోవడంతో పవర్ ప్లే ముగిసే సమయానికి ఎనభై తొమ్మిది పరుగులు చేసినటువంటి పంజాబ్ కింగ్స్ ఆర్య వికెట్ను మాత్రమే కోల్పోయింది. ఏడో ఓవర్లో వచ్చిన ఈశాన్ మలింగా ప్రభ్ సిమ్రన్ని అవుట్ చేశాడు. ఇరవై మూడు బంతులు ఎదుర్కొన్నటువంటి ప్రభ్ సిమ్రన్ ఏడు ఫోర్లు ఒక సిక్సర్ సహాయంతో నలభై రెండు పరుగులు చేశాడు. దీంతో ఏడు ఓవర్లు ముగిసే సమయానికి పంజాబ్ కింగ్స్ స్కోరు తొంభై రెండుగా ఉంది. నేహాల్ వధేరాతో కలిపి శ్రేయస్ అయ్యర్ జట్టు స్కోరును ముందుకు నడిపించాడు. నలభై బంతుల్లోనే వీరిద్దరి జోడి డెబ్బై మూడు పరుగులను సాధించుకుంది. నేహాల్ వధేరా కాసింత నెమ్మదిగా ఆడిన శ్రేయస్ అయ్యర్ రెచ్చిపోయాడు. ఈ జోడీ విడిపోయే సమయానికి పదమూడు పాయింట్ మూడు ఓవర్లలోనే పంజాబ్ కింగ్స్ స్కోరు నూట అరవై మూడుగా ఉంది. దాదాపు రెండు వందల యాభై పరుగులు ఖచ్చితంగా కొడతారనుకున్న సమయంలో SRH బౌలర్లు కాసింత కట్టుదిట్టంగా బౌలింగ్ చేశారు. పద్నాలుగు ఓవర్లో ఒక అద్భుతమైన యార్కర్తో నేహాల్ వధేరాను వెనక్కు పంపించాడు ఇషాన్ మలింగా. ఇరవై రెండు బంతులు ఎదుర్కొన్నటువంటి నేహాల్ వధేరా ఇరవై ఏడు పరుగులు సాధించాడు. ఇతని ఇన్నింగ్స్లో రెండు ఫోర్లు ఒక సిక్సర్ ఉన్నాయి. ఆ తర్వాతి ఓవర్లోని ఫినిషర్ శశాంక్ సింగ్ను హర్షల్ పటేల్ బోల్తా కొట్టించాడు. ఒకవైపు అయ్యర్ దాటిగా ఆడిన అటువైపు బ్యాట్స్మెన్ సరిగ్గా ఆడలేకపోయారు. మ్యాక్స్వెల్ ఈ మ్యాచ్లోనూ మళ్లీ ఫెయిల్ అయ్యాడు. ఏడు బంతుల్లో కేవలం మూడు పరుగులు మాత్రమే చేసి హర్షల్ పటేల్ బౌలింగ్లో బౌల్డ్ అయ్యాడు. మ్యాక్స్వెల్ అవుట్ అయిన రెండవ బంతికే శ్రేయస్ అయ్యర్ కూడా వెనుదిరిగాడు. ఈ మ్యాచ్లో అద్భుతంగా బౌలింగ్ చేసినటువంటి హర్షల్ పటేల్ శ్రేయస్ అయ్యర్ను నాలుగో వికెట్గా తీసుకున్నాడు. ముప్పై ఆరు బంతులు ఎదుర్కొన్నటువంటి పంజాబ్ కింగ్స్ కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ ఆరు ఫోర్లు ఆరు సిక్సర్లతో ఎనభై రెండు పరుగులు చేసుకుని అవుట్ అయ్యాడు. చివరి ఓవర్లో చివరి నాలుగు బంతులకు మొహమ్మద్ షమీకి నాలుగు సిక్సర్లు కొట్టాడు స్టాయినిస్. దీంతో చివరి ఓవర్లో ఇరవై ఏడు పరుగులు తీసుకున్నటువంటి పంజాబ్ కింగ్స్ రెండు వందల నలభై ఐదు పరుగులు చేసి రెండు వందల నలభై ఆరు పరుగుల విజయ లక్ష్యాన్ని సన్ రైజర్స్ ముందుంచింది. ఇక రెండు వందల నలభై ఆరు పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగినటువంటి సన్ రైజర్స్ హైదరాబాద్ ఈసారి కూడా తడబడుతుందా అనుకున్నారు. కానీ ఏ మాత్రం బెరుకు లేకుండా ఆడినటువంటి ఓపెనర్లు ఊచ కోత కోశారు. మూడు ఓవర్లు ముగిసే సమయానికే జట్టు స్కోరును నలభై పరుగులకు తీసుకెళ్లారు. మూడు పాయింట్ మూడు ఓవర్లలోనే అర్ధ సెంచరీ భాగస్వామ్యాన్ని నమోదు చేశారు. నాలుగో ఓవర్లో నాలుగో బంతికి యష్ ఠాకూర్ అభిషేక్ శర్మని అవుట్ చేశాడు. కానీ అక్కడే మ్యాచ్ యొక్క అస్సలైన ట్విస్ట్ రివీల్ అయింది. ఆ బంతి నో బాల్ అవ్వడంతో బతికిపోయినటువంటి అభిషేక్ శర్మ ఆకాశమే హద్దుగా చెలరేగాడు. ఏ ఇండియన్ ప్లేయర్కు సాధ్యం కాని స్కోర్ను ఈ మ్యాచ్లో కొట్టాడు అభిషేక్ శర్మ ఐపీఎల్ చరిత్రలో. బాల్కి బతికిపోయిన అభిషేక్ శర్మ తర్వాతి బంతి నుంచే తన ఊచకోతను ప్రారంభించాడు. ఫ్రీ హిట్కు సిక్సర్ కొట్టాడు. దీంతో నాలుగు ఓవర్లలోనే అరవై పరుగులు సాధించుకుంది sun Risers Hyderabad. Power play ముగిసే సమయానికి వీళ్ళిద్దరూ ఎనభై మూడు పరుగులు సాధించి వికెట్లేమీ కోల్పోకుండా SRH ను పటిష్ట స్థానంలో నిలిపారు. పంతొమ్మిది బంతుల్లోనే అర్ధ సెంచరీ పూర్తి చేసుకున్నాడు అభిషేక్ శర్మ. ఐపీఎల్ చరిత్రలో ఇరవై బంతుల్లోపు అర్ధ సెంచరీ చేసుకోవడం అభిషేక్ శర్మకు ఇది మూడవసారి. ఇక అర్ధ సెంచరీ తర్వాత మరింత రెచ్చిపోయాడు అభిషేక్ శర్మ. దీంతో పదకొండవ ఓవర్లోనే నూట యాభై పరుగులు దాటించారు సన్ రైజర్స్ హైదరాబాద్ ఓపెనర్లు. పదమూడవ ఓవర్లో చహల్కు తొలి బంతికి సిక్స్ కొట్టినటువంటి ట్రావిస్ హెడ్ తర్వాతి బంతికి అవుట్ అయ్యాడు. ముప్పై ఏడు బంతులు ఎదుర్కొన్నటువంటి ట్రావిస్ హెడ్ తొమ్మిది ఫోర్లు మూడు సిక్సర్లతో అరవై ఆరు పరుగులు చేసి అద్భుతమైన ఆరంభాన్నిచ్చి వెళ్ళాడు. అప్పటికే జట్టు స్కోరు నూట అరవై తొమ్మిది పరుగులు పన్నెండు పాయింట్ రెండు ఓవర్లకి. అదే ఓవర్లో ఒక సింగిల్తో సెంచరీ పూర్తి చేసుకున్నాడు అభిషేక్ శర్మ. నలభై బంతుల్లోనే అభిషేక్ శర్మ తన సెంచరీని పూర్తి చేసుకున్నాడు. నలభై లేదా అంతకన్నా తక్కువ బంతుల్లో సెంచరీ చేసుకున్నటువంటి ఆరవ బ్యాట్స్మెన్గా నిలిచాడు అభిషేక్ శర్మ. సెంచరీ తర్వాత కూడా అభిషేక్ శర్మ జోరు తగ్గలేదు. మొత్తంగా యాభై ఐదు బంతులు ఎదుర్కొన్నటువంటి అభిషేక్ శర్మ పద్నాలుగు ఫోర్లు పది సిక్సర్లతో నూట నలభై ఒక్క పరుగులు చేసి ఐపీఎల్ చరిత్రలో అత్యధిక స్కోరు చేసిన ఇండియన్గా నిలిచాడు. ఓవరాల్గా మూడవ అత్యధిక స్కోరు. నూట డెబ్బై ఐదు పరుగులు కొట్టినటువంటి క్రిస్ గేల్, ఐపీఎల్ ఓపెనర్లో నూట యాభై ఎనిమిది పరుగులు కొట్టినటువంటి బ్రెండన్ మెక్కల్లం తర్వాతి స్థానంలో ఉన్నాడు అభిషేక్ శర్మ. ఇక మిగిలిన లాంఛనాన్ని హెన్రిక్ క్లాసిన్ మరియు ఇషాన్ కిషన్ పూర్తి చేశారు. పద్దెనిమిది పాయింట్ మూడు ఓవర్లలోనే రెండు వందల నలభై ఏడు పరుగులు చేసి ఐపీఎల్ చరిత్రలో రెండవ అతిపెద్ద లక్ష్య ఛేదనను సాధించారు. ఈ మ్యాచ్లో యాభై ఐదు బంతుల్లో నూట నలభై ఒక్క పరుగుల అద్భుత ఇన్నింగ్స్ ఆడినటువంటి అభిషేక్ శర్మను man of the match award వరించింది. ఆదివారం రాజస్థాన్ రాయల్స్ మరియు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మధ్య మరియు ఢిల్లీ క్యాపిటల్స్ మరియు ముంబై ఇండియన్స్ మధ్య రెండు మ్యాచ్లు జరుగుతున్నాయి. ఆ మ్యాచ్ విశేషాలతో మళ్ళీ కలుద్దాం. Take care.